హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అరుణ్ రోజా ఫంక్షన్కి వెళ్ళగానే రోజాని ప్రేమించిన అబ్బాయి రోజా దగ్గరికి వచ్చి, హలో రోజా, ఎలా ఉన్నా? బాగున్నావా? ఏంటి మళ్ళెందుకు వచ్చావు? బాగానే ఉన్నాను. నాకు తెలుసు రోజా, నువ్వు చూడ్డానికి అందగత్తెలా ఉంటావు, కానీ నీది విషపు బుద్ధి. నీ టార్గెట్ కేవలం డబ్బున్న అబ్బాయిని పెళ్లి చేసుకోవడం కదా. నిన్ను నేను ప్రాణంగా ప్రేమించాను, కానీ నా దగ్గర డబ్బు లేదని చీకొట్టావు కదా. కానీ రోజా, నువ్వు సార్ దగ్గర పనిచేసేదానివి. అలాంటిది నువ్వు సార్ గురించి అన్ని విషయాలు తెలుసుకొని ఇక సార్ని ప్రేమలో పడేశావు కదా. నీ మాయాజాలంలో పాపం సార్ ఇరుక్కున్నాడు. నువ్వు పెద్ద మోసగత్తెవి కదా రోజా. నా దగ్గర డబ్బులున్నప్పుడు మంచిగా మాట్లాడావు, ఆ తర్వాత ఇక నా డబ్బులు లేకపోయేసరికి నన్ను వదిలేశావు. ఒక నీచ బుద్ధిదానివి అని రోజా బాయ్ ఫ్రెండ్ అంటుంటే ఇంతలో అరుణ్ వచ్చి, అవును నిన్నెక్కడో చూసినట్టుంది, మా హెయిర్ హోస్టల్లో పనిచేస్తావు కదా? అవును సార్. బాగున్నారా సార్? బాగున్నాను. అవును ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏం పని? అంటే సార్ మా బంధువుల ఫంక్షన్ అయితే ఇక్కడికి వచ్చాను సార్. ఆ రోజా నీకు తెలియదు కదా, తిను హెయిర్ హోస్టల్లో పనిచేస్తాడు. అవునా? ఏంటి రోజా ఏమైంది, ఎందుకు టెన్షన్ పడిపోతున్నావు? ఏం లేదు సార్, కొన్ని కొన్ని మనం నిజాలు బయట పెడితే ఇలాగే టెన్షన్ పడిపోతా సార్. ఇక అరుణ్ వెంటనే, ఏం మాట్లాడుతున్నావు, నువ్వేం చెప్పేది అర్థం కావట్లేదు, చెప్పమంటావా రోజా అసలు విషయాలు? ఇక రోజా మనసులో, వీడేంటి నాకిలా తగులుకున్నాడు, కొంపతీసి నా గురించి వీడు కానీ చెప్పేశాడంటే ఇక నన్ను ఈ అరుణ్ సార్ ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. ఇప్పుడు ఏం చేయాలి? అయ్యో సార్ వాటర్ తీసుకురండి, రోజా మేడంని నేను చూసుకుంటాను సార్, మీరు వెళ్ళండి అని అనడంతో ఇక అరుణ్ వెళ్ళగానే, ఏం యాక్టింగ్ చేస్తున్నావే రోజా, నేను నిన్ను గుడ్డిగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, కానీ అలాంటిది నువ్వు నన్ను మోసం చేసి అరుణ్ సార్ని పెళ్లి చేసుకున్నావు. రే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నన్ను ప్రేమించానని నువ్వే నా వెంబడి పడ్డావు, నువ్వే నాకు గిఫ్ట్స్ ఇచ్చావు, నేనేమన్నా ఇవ్వమన్నానా, నువ్వే నాకు ఇచ్చావు, నువ్వే కదా నన్ను ప్రేమిస్తున్నావని చెప్పావు, కానీ నేను మాత్రం నిన్ను ప్రేమిస్తున్నానని ఎప్పుడు చెప్పలేదు, కానీ నువ్వు ఊహల్లో బ్రతికావు. ఏంటి పొగురుగా మాట్లాడుతున్నావు, మరి నేనిచ్చిన గిఫ్ట్స్ ఎందుకు తీసుకున్నావు? తీసుకోవడం బాగా తెలుసు, అలాగే నన్ను మోసం చేయడం కూడా బాగా తెలుసు కదా. చూడు ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు కనుక నా జోలికి వచ్చావంటే ఎయిర్ హోస్టల్లో నీ జాబ్ను పీకేస్తాను. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా, నన్ను బెదిరిస్తున్నావా? నువ్వు నాతో తిరిగావు కదా, ఆ ఫొటోస్ అన్నీ నేను చాలా భద్రపరిచాను, మరి ఈ ఫొటోస్ను అరుణ్ సారికి చూపెట్టమంటావా?
ఇది విని రోజా టెన్షన్ పడిపోతుంది. ఇక రోజా మనసులో, ఇప్పుడు ఏం చేయాలి, వీణ్ణి నేను ఎలా మేనేజ్ చేయాలి, నా గురించి అరుణ్ సార్కి తెలిసిందంటే ఇక నన్ను వదిలిపెట్టడు అని రోజా టెన్షన్ పడుతుండగా ఇంతలో అరుణ్ వచ్చి, Roja are you okay? Okay sir, తొందరగా ఇంటికి వెళ్దాం. అయ్యో ఏమైంది రోజా, మనిద్దరం ఫంక్షన్ చూసుకున్న తర్వాత లాంగ్ డ్రైవ్ చేద్దామని చెప్పావు కదా. కానీ సార్ నా మూడ్ బాగాలేదు, ఇంటికి వెళ్దాం పదండి. ఓకే రోజా పద. ఇదిలా ఉండగా ఇక నిషా ప్రేమ్ గురించి ఆలోచిస్తుంటే ఇంతలో యశ్వంత్ వచ్చి, ఏంటి నిషా ఏం ఆలోచిస్తున్నావు? నిజం చెప్పు, నువ్వు అయినా ఆ చామంతి దగ్గర ఎందుకు కూర్చున్నావు? అసలు నాకు తనని చూస్తేనే గిల్టీగా అనిపిస్తుంది. అలాంటిది నువ్వు పని మనుషుల దగ్గర కూర ఎందుకు తీసుకొని తిన్నావురా? అసలు వాళ్ళు ఎలా వండుతారో కూడా తెలీదు, శుభ్రం చేయకుండానే వండుతారు. వాళ్ళేమైనా క్లీన్ చేసి వండుతారా? చూడు నిషా, ఇంకోసారి అలా మాట్లాడకు. వాళ్లకు తెలీదా ఎలా శుభ్రం చేసి వండుకోవాలో? రే నువ్వెన్నైనా చెప్పు, నాకు పని మనుషులంటేనే చిరాకులేస్తుంది. వాళ్ళని చూస్తేనే నేను దూరం వెళ్తాను. అలాంటిది నువ్వు పని మనిషి దగ్గర కూర్చున్నావేంట్రా? చూడు నిషా, ఇంకోసారి అలా మాట్లాడకు. చామంది అందరిళ్లలో పని మనిషి చేసినంత మాత్రాన గిల్టీగా ఎందుకు ఫీల్ అవుతున్నావు? తను కూడా ఒక మనిషి, మనిషిలాగా విలువ ఇవ్వు. రేయ్ నీకు ఎన్నిసార్లు చెప్పాలరా ఆ చామంతి గురించి తీయొద్దని? సరే నిషా, ఇవన్నీ పక్కన పెడదాం. మరి మా బావగారిని చూపెట్టవా? చూపెట్టడం ఎందుకురా, డైరెక్ట్గా మీ బావ దగ్గరికి వెళ్దాం పదా. కొంప తీసి బావింటికి తీసుకెళ్తావా? అవునరా, మీ బావని చూడాలనిపిస్తుంది, పద వెళ్దాం. సరే నిషా. ఇక రమాదేవి వాళ్ళ ఇంటికి రాగానే, హాయ్ అంటే బాగున్నారా? ఆ బాగున్నానమ్మా. ఆ మీకు పరిచయం చేయలేదు కదా మా అన్నయ్యని, హీఈస్ my brother Yashwant. అవునా, కూర్చోండి. ఇదంతా చామంతి విని, అంటే చిన్నబాబును పెళ్లి చేసుకునేది ఈ నిషానా? చిన్నబాబు ఇంట్లో ఉన్నాడన్నట్టు, ఎలాగైనా సరే చిన్నబాబును తప్పకుండా చూడాలి అని అనుకుంటుండగా ఇటు నిష ఏమో ప్రేమ్ గురించి అటు ఇటు చూస్తుంటే ఇంతలో హర్ష వచ్చి, ఏంటి నిషా ప్రేమ్ గురించి ఎదురు చూస్తున్నావా? ఇక యశ్వంత్ వెంటనే, అవునండి తను వచ్చిందే బావ గురించి, ఒకసారి మా బావని పిలవరా అని అనేసరికి ఇక రమాదేవి వెంటనే, ప్రేమ్ ఎక్కడున్నావురా? నీకోసం కలవడానికి నిషా వచ్చింది, తొందరగా రారా. ఇక ప్రేమ్ టెన్షన్ పడుతూ కిందికి వస్తూ, ఇప్పుడు నేను ప్రేమ్ అన్న సంగతి చామంతికి తెలిసిపోతే నన్ను దూరం పెడుతుందా? ఇక నేను చిన్న బాబు నన్ను తెలిసిపోతే ఇక నాతో సరిగా మాట్లాడదు అనుకుంటూ ప్రేమ్ కిందికి రాగానే ఇంతలో యశ్వంత్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. సార్ మీరా? మా చెల్లెని పెళ్లి చేసుకునేది మీరా?
ఇక రమాదేవి వెంటనే, ఏంటి మా ప్రేమను పట్టుకొని సార్ అని పిలుస్తున్నారు? అయ్యో మర్చిపోయాను, మీ కాలేజ్లో సార్గా జాయిన్ అయ్యాడు కదా. ఇక యశ్వంత్ ప్రేమ్ దగ్గరికి వెళ్ళి, బావగారు ఎందుకండి కాలేజ్లో నాతో మొరటుగా ప్రవర్తించారు? నేను మీకేమో బామర్దినైతే మీరు నాకేమో బావగారు అవుతారు. ఏంటి బావగారు ఇంత మాట్లాడినా మీరేం మాట్లాడట్లేదు, ఎందుకు మౌనంగా ఉన్నారు? కాలేజ్లో ఏమో బాగానే మాట్లాడారు కదా. అంటే అది కాలేజ్లో క్లాసెస్ చెప్పాలి కదా. లేదు బావగారు, మీరు క్యాజువల్గానైనా మాట్లాడలేదు, చామంతి వస్తేనే మీరు బాగా మాట్లాడారు. ఇది విని రమాదేవి కోపంతో ఇక ప్రేమ్ని పక్కకు తీసుకెళ్ళి, రే ప్రేమ్ ఏం చేస్తున్నావురా? నిజం చెప్పు, చామంతి గురించే నువ్వు కాలేజ్లో జాయిన్ అయ్యావా? ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నీ మాటకు నేను కట్టుబడిన్నాను. నిషా కోసమే నేను కాలేజ్లో లెక్చర్గా మారానమ్మా. మరేంటి నిషా వాళ్ళన్నయ్య చామంతితో నువ్వు బాగా మాట్లాడుతున్నావని చెప్తున్నాడు? అంటే అది అమ్మా, తనకేదో డౌట్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. చూడు ప్రేమ్, ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు ఆ పనిదాని దగ్గర దూరంగా ఉండు, అసలే నాకు అది నచ్చదు. అలాగే అమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. నాకు తెలుసురా ప్రేమ్, నువ్వు నా మాట వింటావని. ఈ అమ్మ మాటను జవదాటవు, నువ్వు నా బంగారానిరా. నేను చెప్పినట్టుగా నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు. మీ అన్నయ్య ఏమో నా మాట వినకుండా ఆ రోజాని పెళ్లి చేసుకున్నాడు. కానీ ప్రేమ్, నువ్వు నా మాట విని నా మాటను నిలబెట్టేటట్టుగా ఈ పెళ్లి చేసుకుంటున్నావు. చాలా సంతోషంగా ఉందిరా. ఇక ప్రేమ్ మనసులో, లేదమ్మా, నాకు నిషాన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. చామంతి అంటే చాలా ఇష్టం. చామంతితో జీవితాంతం కలిసి ఉండాలనిపిస్తుంది. రే ప్రేమ్, ఏం ఆలోచిస్తున్నావురా? నిషా నీకోసం ఎదురు చూస్తుంది, పదరా కిందికి వెళ్దాం. ఇటు ఏమో ఇక రోజా టెన్షన్ పడుతూ ఇంట్లోకి రాగానే, వాడేంటి నన్ను ఇంత బ్లాక్మెయిల్ చేస్తున్నాడో, వాడి దగ్గర నా ఫోటోలు ఉండడం ఏంటి? నేనేమో వాణ్ణి వాడుకోవడం కోసం కాస్త డబ్బులు అడిగాను, ఏదో లవ్ చేసినట్టు యాక్టింగ్ చేశాను. కానీ వాడేమో నా మీద రివెంజ్ తీర్చుకోవాలని చూస్తున్నాడు. ఇప్పుడున్న పరిస్థితి ఏమవుతుందో ఏమో అని టెన్షన్గా ఉంది అని రోజా టెన్షన్ పడుతుంటే ఇంతలో అరుణ్ వచ్చి, ఏంటి రోజా ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఫంక్షన్లో ఉన్నప్పుడు టెన్షన్ పడ్డావు, మరి ఇంటికి వచ్చాక కూడా ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అసలు ఏం జరిగిందో చెప్పు రోజా. ఏం లేదు సార్, కాస్త జ్వరంగా ఉంది, అందుకే టెన్షన్ పడిపోతున్నాను. రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది సార్, మీరు పడుకోండి, నేను ఇప్పుడే వస్తాను సార్. ఇటు ఏమో చామంతి, ఎలాగైనా సరే నేను చిన్నబాబును చూడాలి. చిన్నబాబు గురించి డ్రైవర్ బాబు చెప్తూనే ఉన్నాడు, మంచివాడు కాదని, ఎలాగైనా సరే చూడాలి అని అనుకుంటుండగా ఇక నిషా దగ్గరికి రాగానే ఇంతలో చంద్రిక పిలిచేసరికి ఇక కిచెన్లోకి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.